ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రసాదించిన మహిమాన్విత అద్భుత శివలింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా వాసి ముంబైలో స్థిరపడ్డ నిమ్మగడ్డ నీలకంఠేశ్వర ఆచారి కలలో కనిపించి ఛత్రపతి శివాజీ మహారాజ్ చెప్పిన విధంగా ముంబై పట్టణంలోని అతి పురాతనమైన లాంగేశ్వర మహాదేవ శివాలయం ప్రాంగణంలోని చెట్టు వద్ద లభించిన మహిమాన్విత శివలింగం ఛత్రపతి శివాజీ నీలకంఠేశ్వర ఆచారికి కలలో చెప్పినట్టుగా రిలయన్స్ అధినేత్రి, హిందూ భక్తురాలు శ్రీమతి నీతా ముఖేష్ అంబానీకి ఈ శివలింగం అందజేసి సనాతన ధర్మానికి, ధార్మిక సేవా కార్యక్రమాలకు వారి సహాయ సహకారాలు అందించాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ల సహాయ సహకారాలు కూడా కావాలంటూ వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నానన్న నిమ్మగడ్డ నీలకంఠేశ్వర ఆచారి.
మాతృదేవోభవ, పితృదేవోభవ. అందరికీ నమస్కారములు. నా పేరు నిమ్మగడ్డ నీలకంఠేశ్వరాచారి. నా జన్మభూమి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా. నా కర్మభూమి మహారాష్ట్ర ముంబై. గత ఈ జరిగిపోయిన దసరా నవరాత్రులలో నాకు శివాజీ మహారాజు ఒక బ్రహ్మ ముహూర్తంలో 4 గంటల సమయంలో ఒక కలలోకి వచ్చి జరగబోయే కార్యక్రమములు, జరిగేవి ఎలా చేయాలి, సనాతన ధర్మాన్ని ఎలా రక్షించాలి, జరగబోయే విషయాలని చెప్పారు. ఇలా చేయాలి, ఇలా చేయాలి అని నేను అన్నాను. మహారాజు, మీరు నాకు కలలో చెప్పిన విషయాలు ఎవరు నమ్మరు కదా, నాకు నిదర్శనం కావాలి అని చెప్పాను. అప్పుడు ఆయన అన్నారు, నువ్వు నివసించే ఒక సముద్రం ఒడ్డున ఒక పురాతనమైన శివుని గుడి ఉంది. అక్కడ ఒక సోమవారం రోజు వెళ్ళి శివుని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి వెతుకు, నీకు నిదర్శనం దొరుకుతుంది అన్నారు. నేను ఆయన చెప్పిన విధంగానే వెళ్ళి శివ దర్శనం చేసుకున్న తర్వాత చెట్టు త్వరలో వెళ్ళి వెతికిన తర్వాత అక్కడ ఒక దివ్యమైన, అద్భుతమైన, మహా అద్భుతమైన శివలింగం దొరికింది. నేను ఇలా దండం పెట్టుకొని చేతిలో తీసుకుంటే మహా తేజస్సుతో వెలిగిపోతుంది. నేను అన్న అప్పుడే నాకు నా జన్మ ధన్యమైపోయింది. అరే, నా శివాజీ మహారాజు, నేను ఆయన భక్తి చేసినందుకు, నా ధర్మాన్ని, నేను నా దేశం అంటే నాకు ప్రేమ ఉంది కాబట్టి ఆయన నాకు ఇచ్చిన వరమని నేను చాలా భక్తితో ఇంటికి తీసుకొచ్చి దైవ సన్నిధిలో ఉంచాను.
అద్భుతమైన శివలింగం మా ఇంటికి తెచ్చుకొని దైవ సన్నిధిలో ఉంచాను. రాత్రి కలలో చెప్పిన విధంగా ఆ శివలింగము నీది కాదు నాయన, ఇది మహాభక్తురాలైన నీతా అంబానీ గారికి చేరవేర్చు. ఆమెకు ఎందుకు ఇవ్వాలి మహారాజా అని నేను కలలో అడిగితే, నాయన ఆమె చాలా మహాభక్తురాలు, ధనవంతురాలు కూడా, సనాతన నిరుద్యోగులకి కావాల్సిన జీవనోపాధి కోసము నీవు కొన్ని విషయాలు ఆలోచన చేసుకొని ప్రాజెక్టులు నేను చెప్పిన అన్ని తీసుకొని రాసుకొని తీసుకెళ్ళి ఆమె ముందు ఉంచు. ఆమె చేయబోయే కార్యక్రమం అలా చేస్తుంది ఆమె. ఆ కార్యక్రమాల వల్ల మహారాష్ట్రలోని నిరుపేదలకు ఉద్యోగ అవకాశాలు చాలా జరుగుతాయి. చాలా చాలా నా దగ్గర అన్ని విషయాలు నేను ప్రాజెక్టు ఒక పేపర్ విషయంలో తీసుకున్నాను. ఆమెకి ఆయన చెప్పిన ప్రకారమే ఆమెకు ఇక్కడ చూపిన రెండు అడ్రస్లకి నేను ఒక లెటర్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది. నేను ఒక సామాన్యుడిని కాబట్టి నాకు ఇంతవరకు నాకు అవకాశం దొరకలేదు. పొలం పనుల నిమిత్తం ఆంధ్రప్రదేశ్ నా స్వగ్రామానికి వచ్చాను. వచ్చిన తర్వాత నా పొలం పనులు అయిన తర్వాత నాకు శివాజీ అప్పచెప్పిన కార్యమన నా మనసులో నిద్ర రావటం లేదు. ఎలా చేయాలి, ఎలా ఆమెకి అందజెప్పాలి అని ఆలోచిస్తుండగా మీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షకుడు కాబట్టి, తర్వాత మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయంలో మీరు నాకు సహాయం చేసి ఆమెతో నాకు అపాయింట్మెంట్ ఇప్పించిన తర్వాత నేను ఆమెకి ఆ దైవాకారం కాబట్టి ఆమెకు ముట్ట చెప్తాను, శివలింగం ముట్ట చెప్పిన తర్వాత. అలాగే నాకు మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా అపాయింట్మెంట్ ఇప్పించాలి. ఎందుకంటే మహారాష్ట్రలో ఉన్న పేద నిరుపేద చదువుకున్న నవయువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు చాలా ఉన్నాయి. నేను అన్నీ చేసి పెట్టుకున్నాను. కాబట్టి మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్కి పేరు నిలబెట్టినట్లు అవుతుంది. మహారాష్ట్ర అంటే, శివాజీ అంటే దేశానికి సంబంధించిన వాడు. ఛత్రపతి శివాజీ మహారాజు గారి, శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారు కలలో చెప్పిన విధంగా నవభారత నిర్మాణం కోసము నాకు సహాయం కోసము డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, మంత్రి లోకేష్ గారిని నా సహాయం ఇచ్చి నీతా అంబానీ గారికి అపాయింట్మెంట్ తీసుకొని ఈ దైవకార్యమైన ఈ శివలింగం ఆమెకు ముట్టజెప్పడానికి నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా నాకు అపాయింట్మెంట్ ఇప్పిస్తే నాకు నేను తయారు చేసిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ వారికి చెప్పి నవయువ భారత ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి సహాయిస్తుంది. నవభారతాన్ని నిర్మించుకోవడానికి మీరందరూ, మనమందరము సనాతనం అందరూ కలిసి ముందుకు వెళ్ళాలని, నాకు సహకరించాలని కోటి కోటి నమస్కారాలతో వేడుకుంటున్నాను.